సనాతన ధర్మం కాపాడడం కోసం lady aghori దేశంలో ఉన్న అన్ని దేవాలయాలు సందర్శిస్తున్నారు. ఇక శంషాబాద్ నుండి ఈరోజు హైదరాబాద్కి రేవంత్ రెడ్డి ఇంటికి చేరుకున్నారు. మొత్తానికి గుడిల మీద జరుగుతున్న విధ్వంసాలు చూస్తూ ఎందుకు ఊరుకుంటున్నారంటూ రేవంత్ రెడ్డిని aghori ప్రశ్నించారు. నాకు న్యాయం కావాలి, గుడులని ధ్వంసం చేసిన వాళ్ళని వెంటనే శిక్షించాలి, గుడులకు రక్షణగా ప్రత్యేక జీవో తీసుకురావాలి సార్, సీఎం రేవంత్ రెడ్డి గారిని అడగడం జరిగింది. ఇక వెంటనే ఇలా చేయకపోతే నేను మీ ఇంటిలోనే ఆత్మార్పణ చేసుకుంటా అంటూ శపథం చేశాడు lady aghori. భారతదేశంలో సనాతన ధర్మం పరిరక్షణకు aghori పద్ధతుల్లో తమ జీవితాన్ని అంకితం చేసిన lady aghori శ్రీనివాస్ ఇటీవలే కాలంలో ప్రత్యేక ప్రాధాన్యం పొందుతున్నారు. హిందూ ఆలయాలను సందర్శిస్తూ వాటి పట్ల వ్యక్తమవుతున్న నిర్లక్ష్యం, విధ్వంసాలను స్వయంగా చూస్తూ ఈ వ్యవహారంపై ప్రభుత్వాలను సంబంధించిన అధికారులను కూడా సవాల్గా ప్రశ్నిస్తున్నారు. lady aghori శ్రీనివాస్ ఇటీవలే సనాతన ధర్మ పరిరక్షణకు కట్టుబడి ఉన్న తన అభ్యాసం ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ప్రధాన దేవాలయాలను సందర్శించే దిశగా యాత్ర చేస్తున్నారు. ప్రాచీన ఆలయాల పరిస్థితి, దేవాలయాలపై జరుగుతున్న దాడులు, భక్తులలో భయాందోళనను ప్రత్యక్షంగా గమనించిన lady aghori తన ఆవేదన ప్రతి గుడిలో ప్రత్యక్షమవుతూ వ్యక్తం చేస్తున్నారు. తాజాగా శంషాబాద్ నుండి హైదరాబాద్ చేరుకున్న lady aghori ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసేందుకు ఆయన నివాసానికి చేరుకున్నారు. అక్కడ తన భక్త జనాలతో కలిసి సీఎం రేవంత్ రెడ్డిని ఎదుర్కొని అదేవిధంగా గుడులపై జరుగుతున్న విధ్వంసాలు చూస్తూ ఎందుకు ఊరుకుంటున్నారు అని గట్టిగా ప్రశ్నించారు. సనాతన ధర్మాన్ని పరిరక్షించేందుకు దేవాలయాలకు రక్షణ కల్పించడం అత్యవసరమైనది అని ఆయన తెలియజేశారు. అయితే తమ ఆవేదన బయటపెడుతూ lady aghori గుడులపై జరిగితే జా దాడులు కానివ్వండి, పూజా విగ్రహాల ధ్వంసం వంటి సంఘటనలు ప్రస్తావించారు. సనాతన ధర్మాన్ని, దేవాలయాలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. గుడులను ధ్వంసం చేసిన వారిని తక్షణమే శిక్షించాలి. దేవాలయాల భద్రతను పెంచేందుకు ప్రత్యేకమైన జీవో అంటే గవర్నమెంట్ ఆర్డర్ తీసుకురావాలి అంటూ రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. న్యాయం చేయకపోతే మీ ఇంట్లోనే నేను ఆత్మార్పణ చేసుకుంటానని aghori శబ్దం చేశాడు. ఇక ఆమె తన ఆవేదనతో రేవంత్ రెడ్డిని కలిసే అంటే కదిలించేందుకు సరైన చర్యలు తీసుకోవాలని అభ్యర్థించారు. మీరు నా విజ్ఞప్తిని పట్టించుకోకపోతే నేను మీ ఇంట్లోనే ఆత్మార్పణ చేసుకుంటాను అంటూ ఆమె తాను నా ఆవేదనను వ్యక్తం చేస్తూ సీఎం రేవంత్ రెడ్డికి అల్టిమేట్గా ఇలా మాట్లాడారు. అయితే lady aghori ఆవేదనను వినిపించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సనాతన ధర్మ పరిరక్షణ కోసం తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ధర్మ పరిరక్షణలో మీకేమైనా సంపూర్ణ సహకారం ఉంటుంది అని ముఖ్యమంత్రి చెప్పారు. మొత్తానికి ప్రస్తుతం aghori సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన ఈ వీడియో సోషల్ మీడియా మాధ్యమంలో తెగ వైరల్ అవుతుంది. ఇక మొత్తానికి ఈ aghori ఇప్పటికే దేశవ్యాప్తంగా సంచరిస్తూ ప్రత్యేకించి తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్లో అన్ని దేవాలయాలను సందర్శించుకుంటూ గత నెల రోజుల నుంచి కూడా ఆయన సోషల్ మీడియాలో వైరల్గా మారాడు. ఇక ఎక్కడ గుడి ధ్వంసాలైనా కూడా ఆ ప్రదేశానికి వెళ్ళి చూడడం, అది మొత్తానికి గమనించి దాని తర్వాత లోక కళ్యాణం గురించి నేను ఈ పోరాటానికి సిద్ధమయ్యాను, అందుకే ఈ యాత్ర మొదలుపెట్టానంటూ ఆయన సోషల్ మీడియాలో చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియా మాధ్యమంలో వైరల్ అవుతుంది.